గ్లోరీ స్తోత్రం స్తోత్రం.
ఈ రాత్రికాల సమయంలో దేవునితో మాట్లాడుటకు, దేవునిని దర్శించుటకు, ఆ కృపగల దేవుని పాదాలు పట్టుకుని స్తోత్రాలు చెల్లిద్దాం అందరం కలిసి.
హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. గ్లోరీ స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
యేసయ్యా నీకే స్తుతి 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 స్తుతి.
గ్లోరీ స్తోత్రం హల్లెలూయా స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా. అందరం కూడా దేవుని గంభీరంగా స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా హల్లెలూయా hallelujah hallelujah hallelujah.
హల్లెలూయా. Glory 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 glory. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
యేసయ్యా స్తుతి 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 స్తుతి.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. Glory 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 glory.
Hallelujah. Glory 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 glory.
స్తోత్రం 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 స్తోత్రం.
నమ్మదగిన దేవా, ఆశ్చర్యకరుడైన యేసు
హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం
నీకే స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం.
కాలు బల్లెపు పోటు క్రాకోన పొడిచితే నేనే మిక్కిలి బాధించితిని మాకోవ చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. ముల్లాతో కిరీటంబు నల్లేని శరముల నిడితి, ముల్లాతో కిరీటంబు నా వల్ల నేరమాయే చల్లాని నా వల్ల నేరమాయే చల్లాని దయగల తండ్రి. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా.
అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. నెపమెంచకయని కృపలు అపరాధములను క్షమించు. అపమెంచకయని కృపలు అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన యేసు, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చక్కని శుభవేళను మిమ్మల్ని స్తుతించటానికి మీ ప్రశస్త మందిరానికి నడిపించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు ప్రభువా గృహాలను దర్శించి కూడిక ఏర్పాటు చేస్తున్న కుటుంబాల కొరకు, యజమానుల కొరకు, వారి బిడ్డల కొరకు, ఆ ప్రాంతంలో ఉండే ప్రజల కొరకు ప్రార్థనలు చేశాము. మరలా మీ సన్నిధానమునకు వచ్చి మిమ్మను స్తుతించినట్లు మమ్మను ఏర్పరచినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి ప్రభువా మాతో మాట్లాడు, ఈ రాత్రి మమ్మల్ని దర్శించు, మీ ఆత్మతో సంధించండి, కార్యాన్ని జరిగించండి. ప్రతి వారికి సంతోషమును ఆనందమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.